హాయ్ అండి, ఈరోజైతే మనము ఫ్లవరింగ్ ప్లాంట్స్ గురించి తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. తెలుసుకోబోయే ముందు ఏం చేస్తారు, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం, లైక్ మాత్రం తప్పనిసరిగా చేయండి. మీరు అందరూ చేస్తేనే కదండి మన ఛానల్ గ్రోత్ ఉండేది. మొక్కలు ఎలా గ్రో అవుతున్నాయో మన ఛానల్ కూడా అలానే గ్రో అవ్వాలి కదా. ఇప్పుడైతే చూపిస్తారండి మీకు ఏ మొక్క చూపిస్తున్నాను. ఇవిగోండి ఎడీనియం ప్లాంట్స్ ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయినాయండి. అందుకని నాకు మీకు చూపిద్దాం అనిపించి చూపిస్తున్నాను. ఇవిగోండి బడ్స్ ఫ్లవర్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. అలాగే మనము అడీనియం ప్లాంట్స్కి అయితే ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ అనమాట, అంటే ఫ్లవరింగ్ టైము. తప్పకుండా మనందరం కూడా ఇలాగా అడీనియం ప్లాంట్స్ అయితే పెంచుకుందామండి. చాలా బాగుంటాయి అడీనియం ప్లాంట్స్. ఇగోండి ఇంకా ఇక్కడ ఒక రెండు మొక్కలు ఉన్నాయి, ఆ మొక్కలు కూడా చూసేసేయండి. వర్షం కూడా స్టార్ట్ అవుతుందండి ఇప్పుడే. బడ్స్ చాలా వచ్చినాయండి. అట్లాగే మనము ఈ ఎడీనియం ప్లాంట్స్కి అయితే కొంచెం కేరింగ్ అవసరమే, ఎందుకంటే వాటరింగ్ ఎక్కువ తీసుకోవు ఇవి. అందుకని చెప్పేసి మనము ఎడీనియం ప్లాంట్స్ని మనము గ్రో చేసుకునేటప్పుడు కొద్దిగా వాటరింగ్ తక్కువ ఇస్తూ గ్రో చేసుకోవాలి. లేకపోతే నా మొక్కలు కూడా కొన్ని రూట్ రాట్ అయిపోయినాయి, కుళ్ళిపోయినాయి అండి. అట్లా అవ్వకుండా ఉండాలంటే కొంచెం వాటరింగ్ తక్కువ ఇస్తూ ఉండాలి. ఇవి సాయిల్ కూడా ఎక్కువ మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇదైతే మా పాప మొక్క. మా పాపకి మొక్కలు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు షేర్ చేసుకుంటారన్నమాట, ఈ మొక్క నాదని. అలాగే మా చిన్న పాప ఈ మొక్క అయితే నాది అని చెప్పేసి షేర్ తీసుకుంది. అప్పుడు ఫస్ట్ ఏం జరిగిందంటే మిగతా ఎడీనియం ప్లాంట్స్కి అన్నిటికీ ఫ్లవరింగ్ వచ్చింది, కానీ ఈ ప్లాంట్కి అయితే అసలు ఫ్లవరింగ్ రాలేదు, చాలా రోజులు రాలేదు, 1 ఇయర్ దాకా రాలా. అప్పుడు చాలా బాధపడింది, ఆ మొక్కలన్నీ నా మొక్కను ఎక్కిరిస్తున్నాయి అమ్మా అని. నిజంగా అనిందండి అట్లా ఎందుకో కానీ. తర్వాత ఈ ఒక్క మొక్కకి ఫ్లవరింగ్ ఎక్కువ వచ్చింది ఒకసారి అయితే, నేను చూపించలేదు అప్పుడు, నేను ఇంకా వీడియోస్ చేయట్లేదండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి దీనికి, చూస్తున్నారా, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇవన్నీ చిన్న చిన్న బడ్స్. ఇగోండి కనిపిస్తున్నాయా, ఇగో చాలా చిన్న చిన్న బడ్స్ చాలా వచ్చినాయి ఈ మొక్కకి. అలాగే అప్పుడు కూడా వచ్చినాయి. అలాగ వచ్చినప్పుడు తనేమందో తెలుసా, మిగతా మొక్కలన్నిటికీ రాలేదు, నా మొక్కకే వచ్చినాయి అని వాటినన్నిటిని ఇప్పుడు నేను ఎక్కిరిస్తున్నానని చెప్పేసి అంటుంది. ఏదో తమాషగా భలే సరదా సరదాగా అంటుంటుంది మా పాప. అలాగే మనము తప్పకుండా ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా ఇంట్లో గ్రో చేసుకుంటే చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్. ఇగోండి ఎడీనియం ఈ కలర్ చూస్తున్నారా, ఈ కలర్ నేనైతే చాలా ఇష్టపడి తీసుకొచ్చుకున్నాను. నాకు ఎడీనియం ప్లాంట్స్ అంటే ఇష్టం అండి. ఇవి ఫ్లవరింగ్ రాపోయినా కానీ ఎంతో అందంగా అనిపిస్తాయి నాకు, ఒక ట్రీ లాగా అనిపిస్తుంది.
అందుకని చెప్పేసి నేను ఇగో చూస్తున్నారా, ఇదైతే మూడు ఒక దాంట్లోనే వేశానండి. ప్లేస్ లేకపోయినా ఎక్కడో చోట ఇరికిచ్చేస్తూ ఉంటాను, అంత ఇష్టం అన్నమాట మొక్కలంటే. తప్పకుండా మీరు కూడా ఇలాగా ఫ్లవరింగ్ ప్లాంట్స్ని అయితే తీసుకొచ్చుకుంటారని, పెంచుకుంటారని అనుకుంటున్నాను. ప్లేస్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా మొక్కల్ని పెంచుకోండి. ప్లేస్ లేని వాళ్ళు కొన్నైనా పెంచుకోండి. మనం ప్లాంట్స్ని పెంచుకుంటే ఫుల్ ఆక్సిజన్ మన బాడీకి, అంతే కదండి. ఆక్సిజన్ ఉంటే కదండి మనము చక్కగా హెల్తీగా ఉండేది. తప్పకుండా కూడా ఫుడ్ ఎలా తీసుకుంటామో ఆక్సిజన్ కూడా అలాగే మనము బ్రీతింగ్కి ఆక్సిజన్ అవసరం కదండి. అందుకని చెప్పి ఆక్సిజన్ తీసుకోవాలి కాబట్టి మొక్కల్ని పెంచుకుందాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మొక్కల్ని పెంచుకుంటే ఆరోగ్యరీత్యా కూడా అందరం బాగుంటామండి. మనము పర్యావరణాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాము కదండి. సరే అండి, వీడియోకి మీరు సపోర్ట్ చేస్తూ లైక్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. బాయ్ అండి.